నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో మాఘపు ఆదివారము పూజ గురించి కొన్ని సందేహాలు అడిగారండి. అదేవిధంగా మాఘపు ఆదివారం నోము కథ కూడా అడిగారు. నేను అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మాఘపు ఆదివారం పూజ నోము ఒకటేనా అని అడుగుతున్నారు. దాని గురించి పూర్తి వివరంగా అయితే ఇక్కడ నేను క్లారిటీ ఇస్తాను. అలాగే నోము కథ ఏంటి అని అడిగారు కదా, ఆ కథను చదివి వినిపిస్తాను ఇక్కడ. ఎందుకనంటే కథ అనేది ఈ మాఘపు ఆదివారం నోములో ఎంత ప్రత్యేకత కూడుకుంది, ఆ కథను ఎందుకు తప్పనిసరిగా వినాలి అనేది మనకి ఆ కథ చదువుతున్న కొద్దీ తెలుస్తూ ఉంటుందన్నమాట. అంత ఇంపార్టెన్స్ అనేది ఈ మాఘపు ఆదివారం నోము కథకైతే ఉంటుంది. కాబట్టి ఆ కథని ఇక్కడ నేను చదివేనే వినిపిస్తున్నాను. నోము చేసుకోవాలనుకున్న వాళ్ళు నోమునైతే ఎలా చేసుకోవాలి, మాఘపు ఆదివారం పూజ ఏంటి అనేది నేను ఒక వీడియో అయితే పెట్టున్నానండి. ఆ వీడియో చూస్తే మీకు ఒకసారి పూర్తిగా క్లారిటీ అనేది వస్తుంది. అయితే ముఖ్యంగా అడుగుతున్న డౌట్ ఏంటంటే మాఘపు ఆదివారం పూజ నోము ఒకటేనా? పూజ వేరు నోము వేరండి. ఎందుకంటే మాఘపు ఆదివారం పూజ అంటే ఏంటంటే రథసప్తమికి చేసిన వారైనా చేయని వారైనా మాఘమాసంలో వచ్చే ఆదివారాలు రథసప్తమికి ఏ విధంగా నియమాలు పాటిస్తూ చేసుకుంటామో అదే విధంగా మాఘపు ఆదివారాలు కూడా చేసుకుంటారు. కొంతమంది ఎన్ని ఆదివారాలు వస్తాయో మాఘమాసంలో అన్ని ఆదివారాలు కూడా పాలు పొంగించి స్వామివారికి పొంగల్ చేసి నివేదన చేస్తారు. కొంతమంది రథసప్తమికి చేసినా చేయకపోయినా మాఘమాసంలో వచ్చే ఒక్క ఆదివారమైనా ఆ విధంగా చేసుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యం కోసం, సౌభాగ్యం కోసం, సంతానం కోసం చేసుకునే పూజ కాబట్టి అందరం కూడా ముఖ్యంగా సూర్యుడిని ఆరాధిస్తే గ్రహ దోషాలు కూడా, జాతక దోషాలు కూడా పోతాయి. కాబట్టి మనం తప్పనిసరిగా ఒక్క ఆదివారమైనా మాఘమాసంలో చేస్తే చాలా మంచిది. అది మామూలుగా రథసప్తమికి ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకునే పూజ ఈ ఆదివారాలో చేసుకుంటూ ఉంటాం. అయితే మాఘపు ఆదివారం నోము అనేది సూర్య భగవానికి పూజ చేసుకుంటూ చేసుకునే నోము అనేది ప్రత్యేకంగా ఉంటుంది. అయితే ఆ నోముని ఎలా చేసుకోవాలి, ఏంటి అనేది పూజా విధానం నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను. ముందు ఆ నోము గురించి చేసుకోవాలనుకున్న వాళ్ళు పూర్తిగా తెలుసుకోండి. చాలా సింపుల్గా చేసుకునే నోము అనమాట మనకి ఈ మాఘమాసంలో. అయితే ఆ నోము నోచుకున్న వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల గురించి ఎక్కువగా నన్ను అడుగుతున్నారు డౌట్స్. ఆ నియమాలు ఏంటంటే ఈ నోము నోచుకున్న వారు మొదటి సంవత్సరం పాలు తాగకూడదు, రెండవ ఏటా మజ్జిగ తాగకూడదు, మూడవ ఏటా పప్పు తినకూడదు, అయితే నాలుగవ ఏటా తలంటుకోకూడదని, ఐదవ ఏటా తాంబూలం వేసుకోకూడదని, ఇలా కథ ప్రకారం మనకి ఉద్యాపన తీర్చుకునే నియమాల్లో ఈ 5 కూడా 5 ఏళ్ల పాటు ఉంటుంది. 5 ఏళ్ల పాటు చేసుకునే నోములో ఈ 5 నియమాలనే ఉంటాయి. అయితే అడుగుతున్న డౌట్ ఏంటంటే ఆ సంవత్సరం మొత్తం అంటే మొదటి సంవత్సరం పాలు తాగకూడదు కదా, సో ఆ సంవత్సరం మొత్తం తాగకూడదా అనే డౌట్ అడుగుతున్నారు. అలా కాదండి, ఏ మాఘపు ఆదివారం అయితే మీరు నోము నోచుకుంటున్నారో ఆ వారం మీరు ఆ సంవత్సరం మొదటి సంవత్సరం పాలు తాగకుండా ఉంటే, అంటే ఆ రోజు పొద్దునుంచి సాయంత్రం వరకు నోము నోచుకున్న రోజు పాలు తాగకుండా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా రెండవ సంవత్సరం ఏ వారం అయితే మీరు నోము నోచుకుంటారో ఆ ఏటా మజ్జిగ తాగకుండా ఉంటే సరిపోతుంది. అదొక్క వారమే, అంటే పూజ చేసుకున్న వారమే. కొంతమంది అయితే ఏంటంటే ఈ మాఘపు ఆదివారాలు నోము నోచుకున్న వాళ్ళు మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం కూడా తాగరు. కానీ అలా అవసరం లేదు. నోము నోచుకున్న రోజు పాలు తాగకుండా ఉంటే చాలు, అదొక్క ఆదివారమే. అలాగే రెండవ ఏట మజ్జిగ తాగకూడదు, మూడవ ఏట ఆ నోము నోచుకున్న రోజు పప్పు తినకూడదు, నాలుగవ ఏట ఆ రోజు నోము నోచుకున్న రోజు మన తాంబూలం వేసుకోకూడదని, అట్లా ఐదో ఏట తాంబూలం వేసుకోకూడదని ఇలా ఉంటూ ఉంటుంది, తలంటుకోకూడదని ఇలా ఉంటూ ఉంటుంది. అటువంటివి చూసుకొని ఆ నియమాలు తెలుసుకొని మాఘపు ఆదివారం నోము అయితే నోచుకోవాలి. తినకూడదేమో, ఉద్యాపన తీర్చుకునే వరకు తినకూడదేమో అనుకుంటున్నారు. అలా ఏమి కాదండి. నోము నోచుకున్న రోజు మాత్రమే ఈ నియమాలు పాటిస్తూ తినకుండా ఏ వారం ఏ సంవత్సరం ఏం తినకూడదని కథలో ఉంటుందో అవి తినకుండా ఉంటే ఆ పూజ చేసుకున్న రోజు సరిపోతుంది. ప్రత్యేకంగా ఉపవాసం కూడా ఉండనవసరం లేదండి. ఎవరైనా ఇంకా తాంబూలం పిలిచి మనం భోజనం కూడా పెట్టాలి కాబట్టి చక్కగా వాళ్ళకి వడ్డించి వాళ్ళకి భోజనం చేసిన తర్వాత అతిథి మనం కూడా భోజనం చేయొచ్చు. కాబట్టి ఉపవాసం కూడా కంపల్సరీ అయితే ఏం కాదు. ఈ నోము ఒకసారి మొదలు పెడితే చేయాలని అంటున్నారు. నోములు అనేవి సహజంగా 5 ఏళ్ల పాటు ఉంటూ ఉంటే ఉద్యాపన తీర్చేసుకుంటాం. జీవితంలో ఒకసారి చేస్తుంటాం కొన్ని కొన్ని నోములు. ఒకసారి మొదలు పెడితే 5 ఏళ్ళు చేసి ఉద్యాపన తీర్చేసాము అంటే ఇక ఆ నోము మళ్ళీ చేయనక్కర్లేదు. మామూలుగా స్వామివారికి పూజ అనేది మాఘపు ఆదివారం చేసుకోవచ్చు. కొంతమంది అడుగుతుంది ఏంటంటే భోజనం పెట్టడానికి కుదరట్లేదు అనుకున్నప్పుడు ఏం చేయాలి అనేది. సహజంగా నోములు నోచుకున్నప్పుడు, వ్రతాలు చేసుకున్నప్పుడు ఎవరైనా పిలిచి మనం భోజనాలు పెడుతూ ఉంటాం. ఇంటికి శుభమని అలా ఒకళ్ళని భోజనానికి పిలిచి, అతిథిని పిలిచి మనం సత్కరించి అన్నదానం లాగా అంటే భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిది. ఒకవేళ అలా కుదరని వాళ్ళు అన్నదానం కూడా చేస్తూ ఉంటారు, అలా చేస్తే మంచిదని. ఇంట్లో ఒకవేళ మీకు భోజనం పెట్టడానికి కుదరకపోతే ఈ విధంగా బయట అన్నదానం చేయొచ్చు. ఒకవేళ అలా కూడా కుదరకపోతే ఏవైతే స్వయంపాక దానం ఉంటుందో ఆ స్వయంపాక దానానికి ఇచ్చే వస్తువులు ఉంటాయో ఆ వస్తువులన్నీ పెట్టుకొని ఆ తర్వాత ఒక బ్రాహ్మణుడికి ఇస్తే చాలా మంచిది. కాకపోతే ఏంటంటే సహజంగా ఆడవారు నోములు నోచుకున్నప్పుడు ముత్తైదుని పిలిచి భోజనాలు పెట్టుకోవడం అనేది సాంప్రదాయం కాబట్టి భోజనాలు పెడితే మంచిదని. అలా భోజనాలు వండి పెట్టలేని వాళ్ళు మనం ఎవరికైనా వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, స్వయంపాక దానం కానీ చేస్తే ఆ నోముకి మంచి ఫలితాలు అనేవి మనకి తిరిగి వస్తాయి. కాబట్టి అటువంటివి చేయదలుచుకున్న వాళ్ళు, నోములు చేయాలనుకున్న వాళ్ళు ఇవన్నీ వివరంగా ఒకసారి మాఘపు ఆదివారం నోము గురించి తెలుసుకొని అప్పుడు పూజ అనేది మొదలు పెట్టండి. అయితే ఇక్కడి నుంచి మాఘపు ఆదివారం నోము కథ అనేది చదివి వినిపిస్తానండి. తప్పనిసరిగా నోము చేసుకున్న వాళ్ళైతే కనుక ఈ కథను విని అక్షింతలు తప్పనిసరిగా వేసుకోవాలి. ఒక గ్రామంలో లక్ష్మీదేవమ్మ అనునొక భాగ్యశాలిని ఉన్నది. ఆమెకు 10 మంది కుమారులు. ఒక సంవత్సరమున మాఘపూర్ణిమకు ముందర రథసప్తమి నాడు అభ్యంగ స్నానమాచరించి అక్షింతలు చేత పట్టుకొని కుమారులను పిలిచి, నాయనలారా, మాఘపు ఆదివారము కథ చెప్పెదను, మీరు వినవలే అని అన్నది. కానీ వారికప్పుడే రాజుగారి సభకు వెళ్ళవలసిన కాలము మించిపోవచ్చున్నదని చెప్పి వారు వెళ్ళిపోయిరి. అప్పటికే సభ ప్రారంభమై చాలాసేపు అయ్యెను. రాజు బ్రాహ్మణ బాలురను విడిగా మన్నించెను. వారి కట్టి విడమన్నన జరుగుటచే వారు తమ తల్లి చెప్పబోయిన కథ వినకుండుట చేతనే నట్టి విడిమన్నన జరిగిన చింతించి ఇంటికి వెళ్ళిరి. లక్ష్మీదేవమ్మ మనుమలను పిలిచి కథ వినుడని కోరెను. వారు తమకి బడివేళ అయినదని చెప్పి వెళ్ళిపోయిరి. బడిపంతులు ఆలస్యముగా వచ్చితిరని వారిని కొట్టెను. అప్పుడు వారు కథ వినకుండా వచ్చినందుకు అట్టి కష్టం వచ్చినని ఏడ్చుచు ఇంటికి పోయిరి. ఆ తర్వాత ఆమె నీళ్లాడు రేవు దగ్గరకు వెళ్ళి అక్కడున్న స్త్రీలను చూచి, అమ్మలారా, మాఘపు ఆదివారము కథ చెప్పెదను వినుడు అని పలికెను. కానీ వారు నీళ్లు తీసుకుని పోలని చెప్పి కడవలను నెత్తిన పెట్టుకుని వెళ్ళుచుండగా నడిత్రోవలో ఆ కడవలు బ్రద్దలైపోయెను. అప్పుడు వారు, అయ్యో, మనము మాఘపు ఆదివార కథ వినకుండుట వలన ఇట్టి నష్టము వచ్చినది అని విచారించి ఇండ్లకు పోయిరి. తర్వాత ఆమె తనకెదురుపడిన యాయవారపు బ్రాహ్మణుని పిలిచి కథ వినుమని కోరెను. కానీ అతడు ప్రొద్దుపోవుచున్నది, యాయవారమునకు పోవెలను, నీ కథ వినుటకు కాలము లేదు అని చెప్పి వెడలిపోయెను. ఆనాడతనికేమీయూ దొరకలేదని పశ్చాత్తాపపడెను. తరువాత ఆమె కుమ్మరిని మేదరిని కథ వినుడని అడిగెను. వారికి పని ఉన్నదని చెప్పి కథ వినలేదు. అప్పుడు వారికి వారి వారి పనులలో కష్టనష్టములు వచ్చెను. వారు ఆ కష్టములకు కారణము లక్ష్మీదేవమ్మ చెప్పబోయిన మాఘపు ఆదివారపు కథను వినకపోవటయే అని అనుకొని విచారించిరి. అప్పుడు ఆమె ఊరు వెలుపలకు వెళ్ళి అక్కడ ఉప్పరి గుడిసెల్లో ఉన్న ఉప్పరి సోదమ్మను చూచి కథ వినుమని కోరెను. అది విని సోదమ్మ తాను గడిచిన శనివారం నాడు వంటిపూట భోజనం చేసి ఉండుట చేత ఆడు ఆదివారం ఒకటి చేతను మానెడు పాలలో చారెడు బియ్యం వేసి పాయసము వండి పెట్టినచో కథ వినెదను అని అనెను. ఆమె కోరిన ప్రకారము లక్ష్మీదేవమ్మ పాయసాన్ని వండిపెట్టెను. సోదమ్మ గర్భిణీ ఒకటి చేత ఆ పాయసం తిని సొమ్మసిల్లిపోయెను. ఆమె గర్భమందలి పిల్ల లక్ష్మీదేవమ్మతో, మాయమ్మ కడుపు మీద అక్షింతలు వేసి కథ చెప్పిన యెడల నేను కథ వినెదను అనెను. ఆమె అట్లే చేసి కథ చెప్పుకొనెను. అంతలో సోదమ్మ లేచి కథ చెప్పమని అడిగెను. లక్ష్మీదేవమ్మ ఆమెతో, అమ్మా, నీ కడుపులోని బిడ్డ కథ విన్నది. నీకు మగపిల్లవాడు పుట్టినను ఆడపిల్ల పుట్టినను నాకు కబురంపమని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయెను. కొంతకాలమునకు ఉప్పరి సోదమ్మ ఆడపిల్లని కనెను. వెంటనే ఆమె ఆ వార్తను లక్ష్మీదేవమ్మకు తెలియచేసెను. అంతట లక్ష్మీదేవమ్మ అక్కడికి వెళ్ళి ఆ శిశువును తీసుకొని పోయి అడవిలో రావి చెట్టుకు కోకతో ఉయ్యాల వేసి బిడ్డనందు నిద్రపుచ్చినది. ఈ బిడ్డ ఇంచుక ఏడవకుండా పాడండి పాటలు పక్షివరులారా, ఊపండి ఊయల వృక్షరాజములారా, నీడ నొసగడు నీలమేఘములారా, కన్నతల్లికి నేడు గట్టి పని ఉంది, పెంచిన తల్లియు పురమేగుతుంది అని పాడి తన ఇంటికి వెళ్ళిపోయెను. వృక్షములు ఊయల ఊపుచుండగా, పక్షులు కిలకిలమని పాటలు పాడుచుండగా ఆ బిడ్డ సుఖముగానున్నది. అంత ఒకానొక రాజు ఆ మార్గమున వెడలుచు చక్కని చుక్కవలే, విచ్చిన మొగ్గవలే, అందాల విగ్గువలే ఉన్న ఆ కన్యని చూచి ఆశ్చర్యపోయి ఆమెను సవారి మీద నెక్కించుకుని తన గ్రామమునకు పోవుచుండెను. ఆ బిడ్డ పోయిన దారిలోనున్న చేలు కంకికి కుంచెడయ్యెను. పాడుపడ్డ గ్రామములు పట్టణములయ్యెను. అది చూచి రాజును అతని పరివారంలోని వారును ఆశ్చర్యపడి ఆ కన్య మహత్తును పొగిడిరి. పిమ్మట రాజు ఆమెను తన మొదటి భార్య వద్దకు పంపెను. అంతవరకు సంతానహీనమగునున్న పట్టపురాణి ఆమె రాక వలన పుత్రవతినయ్యెను. ఆ కన్య రాక వలన పట్టణము మహాశోభాయమానముగా నగుటచే ప్రజలామెను రమాదేవి అని పిలవదొడంగిరి. పిమ్మట కొంతకాలమునకు రాజు రమాదేవిని పెండ్లాడెను. అందుచే రాణికి రమాదేవి మీద క్రోధాసూయలు కలిగెను. రమాదేవి చాలా అందగత్తె. రాజు ఆమెను ఎక్కువగా ప్రేమించుచుండెను. రాణికది మిగుల కష్టముగా నుండుటచే రమాదేవి నగలు లేకపోయిన ఎడల ఆమె అందము తగ్గునని ఎంచి ఒకనాడు తన నగలు రమాదేవి నగలు ఒకే భరిణి యందుంచి దాసిచే సముద్రంలో పడవేయించినది. ఆ భరిణ ఒక పెద్ద చేప మిరింగెను. జాలరులు ఆ చేపను పట్టి అది చాలా పెద్దదగుటచే రాజును కానుకగా పంపిరి. రాజు ఆ చేపను పెద్ద భార్య ఇంటికి పంపి తానా రాత్రి భోజనమునకు ఆమె ఇంటికి వత్తునని ఆ చేపను వండించి ఉంచమని కబురంపెను.
కానీ పెద్ద భార్య ఆయన ఆటలు పాటలు రమాదేవి దగ్గరను, మాపటి భోజనం మాత్రం నా ఇంటి దగ్గరన అని విసుక్కొని చేపను రమాదేవి ఇంటికి పంపివేసెను. రమాదేవి దానిని దాసిచే కోయించుచుండగా దాని కడుపులోని భరిణ నుండి గల్లున నగలు రాలినవి. ఆ నగలన్నింటినీ తీసుకొని ఆమె చక్కగా అలంకరించుకుని రాజుకు కబురంపెను. రాజు వచ్చి రమాదేవి అలంకారములను చూచి ముగ్ధుడై ఆ సంగతి పెద్ద భార్యతో చెప్పుటకు ఆమె అంతఃపురమున కేగెను. రమాదేవికి నగలు దొరికిన సంగతి ఆమెకంతకు పూర్వమే తెలియుటచే నామె రమాదేవిని చంపవలనని పాయసంలో విషము పెట్టి చంపుటకు సిద్ధపడుచుండగా అంతలో రాజు అక్కడికి వెళ్ళి అది విషపాయసమని తెలియక దాన్ని త్రాగి మరణించెను. రాణి సహగమనము చేయుటకు సిద్ధపడుచు ఆ సంగతి రమాదేవికి కబురంపింది. రమాదేవి కూడా సహగమనము చేయుటకని బయలుదేరుచుండగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆమె ఇంటికి వచ్చి ఎక్కడకు వెళ్ళుచున్నావమ్మా అని ప్రశ్నించెను. భర్తతో సహగమనము చేయుటకు వెళ్ళుచున్నా అని రమాదేవి బదులు చెప్పెను. అది విని అతడు, సౌభాగ్యవతి భవ, అంత పని జరగరాదు. నాకు కాళ్ళు కడుగునటకు నీళ్ళిచ్చి నీవు కూడా కాళ్ళు కడుక్కోమనెను. ఆమె అట్లే చేస్తూ వెంటనే అతడు నాకు దాహమునిచ్చి నీవు కూడా దాహము పుచ్చుకోమనెను. అప్పుడు ఆమె మొగుడి శవం మొగసాలనున్నది, మగని కొరకు నేను మొత్తుకొనుచుంటిని, దాహం పుచ్చుకొనుట ధర్మం కాదనెను. అది విని వృద్ధ బ్రాహ్మణుడు, సౌభాగ్యవతి భవ, అంతగతి పట్టరాదు, నేను చెప్పినట్లు చేయమనెను. ఆమె అట్లే చేసింది. అతడు తన తలయంటి నీళ్లు పోసి గంధము నిమ్మని అడగా ఆమె కూడా తలయంటుకొని పసుపు రాసుకోమని ఆజ్ఞాపించెను. అందులో ఆమె భయపడి, స్వామి, మగడు పోయి ఏడ్చుచు కాళ్ళు కడుక్కొని కాళ్ళు దాచుకొంటిని, దాహం పుచ్చుకొని కడుపు దాచుకొంటిని, పసుపు రాసుకుని ముఖమెట్లు దాచగలను అని ప్రశ్నించినది. అందులో ఆ బ్రాహ్మణుడు, సౌభాగ్యవతి, నీకెందుకమ్మా అంత భయము, నేను చెప్పినట్లు చేయమనగా ఆమె అతనికి బొట్టు పెట్టి తను కూడా బొట్టు పెట్టుకొని అతనికి భోజనం పెట్టి తను కూడా భోజనం చేసి అతనికి తాంబూలం ఇచ్చి తాను కూడా తాంబూలం సేవించింది. అంత నా వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుమూర్తిగా మారి, అమ్మాయి, నీ భక్తికి మెచ్చితిని, నీవు తల్లి గర్భమున ఉన్నప్పుడే మాఘపు ఆదివారపు కథ విని పవిత్రురాలైతివి, నీకేమి కావాలినో కోరుకో ఇచ్చేదనెను. ఆమె మిగులు సంతోషించి తనకు బతిభిక్ష పెట్టవలసిందిగా కోరింది. విష్ణుదేవుడు అటులైన అక్షింతలనిచ్చి వాటిని ఆమె భర్త శవం మీద చల్లవలనని చెప్పి అదృశ్యుడయ్యెను. తర్వాత ఆమె అక్షింతలు పట్టుకుని తన భర్త శవము దగ్గరికి వెళ్ళి దానికి ముమ్మారు ప్రదక్షిణం చేసి అక్షింతలు చల్లెను. వెంటనే రాజు నిద్ర నుండి లేచినట్టులా చూచిన. అది చూచి అక్కడున్న వారు ఆశ్చర్యపడి, ఏమి నోము నోచితవమ్మ అని అడిగిరి. అందులకు ఆమె, నేను ఏ నోము నోచలేదు, ఏ వ్రతము చేయలేదు. మాఘ పూర్ణిమకు ముందు వచ్చి రథసప్తమి నాడు మాఘపు ఆదివారము నోము పట్టిన లక్ష్మీదేవమ్మ అనే నామ కథ చెప్పుచుండగా ఆ కథ నేను వింటిని. ఈ ఘటనను కథ విన్న ఫలమే కానీ చేసిన ఫలము కాదని రమాదేవి చెప్పింది. అక్కడ ఉన్న వారందరూ, ఆహా, ఆ నోము కథ విన్నంత మాత్రమునే ఇంతటి మహత్యము వచ్చినది, దాన్ని నోచినచో ఇంకెంతటి ఫలమంబు వచ్చునో కదా అని అనుకొని మాఘప ఆదివారము నోము నోచుటకు మొదలెడిరి. రాజు తన ఇద్దరి భార్యలతో కూడా నోము నోపించి సుఖంగా నుండెను. ఇదండి మాఘపు ఆదివారము నోము కథ. ఈ నోము కథ మీరు విన్నట్లయితే తప్పనిసరిగా వినడానికే ఎంత ప్రాశస్త్యం ఉంది అంటే ఎంత మంచిదో అనేది మీకు ఈ నోము కథ వింటేనే అర్థమవుతుంది. ఈ మాఘపు ఆదివారం నోము కథ అనేది నోము నోచిన వారే కాకుండా విడిగా పూజ చేసుకున్న వారు కూడా విన్న అంత వ్రత ఫలితం అయితే, వ్రతం చేసినంత ఫలితం అయితే ఉంటుందిట. అంటే నోము నోచినంత ఫలితం అయితే ఉంటుందిట. అందుకని ఈ వ్రత కథ కూడా మీ అందరికీ చదివి వినిపించాను. అలాగే మాఘపు ఆదివారం నోముని ఎలా చేసుకోవాలో ఒక వీడియో అయితే పెట్టానండి. ఆ వీడియోని ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.